Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని తొంభై రెండో భాగం. రోజులు గడుస్తున్నాయి. నిశాంత్ స్పందనల పెళ్లి కోసం ముహూర్తం చూడమని చూడటంతో పాటు పెళ్లిలోపు సీతకి సీమంతం కూడా చెయ్యాలని డిసైడ్ అయిపోయారు. దానికి ముహూర్తం కూడా చూపించటంతో త్వరలోనే ముహూర్తం ఉండటంతో ఆ ఏర్పాట్లలో పడిపోయారు. మ్యాన్షన్ మొత్తం హడావిడిగా ఉండటం చూసిన సరస్వతి గారు నోట్లో నోట్లో గొనుక్కుంటూ, నన్ను చిత్రహింసలు పెడుతూ వీళ్ళు మాత్రం హ్యాపీగా ఉన్నారు. అసలు వచ్చినప్పటి నుంచి సీత కనిపించలేదు ఏంటి? లోపల దర్పం అనుభవిస్తూ ఇంట్లో నుంచి అడుగు కూడా బయట పెట్టడం లేదా? ఏది ఏమైనా ఇది నక్క నక్కతోక తొక్కిందిలే, అందుకే దీన్ని నా కూతురు స్థానంలోకి వచ్చింది. కానీ ఎన్నో రోజులు ఉండదు, నాకు ఛాన్స్ రాకపోదు, దీనిని బయటికి గెంటించకపోను అని తనలో తాను అనుకుంటూ పనులు చేసుకుంటూ ఉంది. ఇక రామ్కి కూడా సీ సీత సీమంతం ముహూర్తం చెప్పటంతో పాటు ఎంగేజ్మెంట్ అంతా తక్కువ టైంలో కాదని డైరెక్ట్గా మ్యారేజ్ పెట్టుకోవటం డిసైడ్ చేసుకోవటంతో అందరూ ఓకే చేయటం వలన స్పందన ఎగ్జామ్స్ అయిపోవటమే పెళ్లి మాటలు మాట్లాడటానికి సిద్ధమైపోయింది. ఆ పెళ్లి కంటే ముందు సీత సీమంతం కోసం మ్యా సీమంతం కోసం మ్యాన్షన్ సంసిద్ధమయ్యింది. రామ్ సీతని బయటికి పంపించటం ఇష్టం లేకపోయినా ఎప్పుడు ఇంట్లోనే ఉంటే సీత లోన్లీగా ఫీల్ అవ్వటం ఎందుకు, అనవసరమైన ఆలోచనలు చేస్తూ బేబీ మీద ఎఫెక్ట్ పడేలా చేస్తుందని అందరూ కలిసి షాపింగ్ చేసుకోమని బయటికి వెళ్ళమని చెప్పేవాడు రామ్ ఒక్కదాని కోసం తప్ప. అది కూడా సీమంతం కోసం చేయిస్తున్నట్టు చెప్పటంతో అందరూ మురిసిపోయారు. ముఖ్యంగా సీత అయితే ఎంత సంతోషించిందో తనకే తెలుసు. రామ్ తన కోసం చీర చీర చేయిస్తున్నాడు అనగానే తన ఆనందం అంతా ఇంతా కాదు, ఆకాశంలో తేలిపోయింది. రూంలోకి వెళ్ళటమే రామ్ మొహం మొత్తం ముద్దులతో నింపేసింది. రామ్ తన సంతోషాన్ని చూసి నవ్వుకుంటూ సీత చుట్టూ చేతిని వేశాడు. ఐదు నిమిషాల తర్వాత, ఇవన్నీ ఎప్పుడు ఆలోచించావు బావా అని కళ్ళల్లో ఆనంద బాష్పాలతో అడుగుతుంటే రామ్ ఆనంద బాష్పాలని కూడా తుడిచి, నీ కళ్ళల్లో ఎప్పటికీ కన్నీరు రాకూడదు సీత, నాకు అసలు ఇష్టం లేదు నువ్వు ఇలా ఏడవటం. చెప్పా కదా, ఆనందంతోనైనా నీ కంట్లో కన్నీరు వస్తే తట్టుకోలేను, కాబట్టి ఇక నుంచి నువ్వు ఏడవటం తగ్గించు. నువ్వు ఏడిస్తే మన బేబీ మీద ఎఫెక్ట్ అవుతుంది. ఇక చీర విషయం అంటే నేనెప్పుడో అనుకున్నాను నా భార్య సీమంతం సమయంలో నేను స్పెషల్గా చేయించిన చీరే కట్టుకోవాలని. అది ఇప్పుడు కాదు, ఎప్పుడో డిసైడ్ అయిపోయాను. నువ్వు ప్రెగ్నెంట్ ఎప్పుడైతే అయ్యావని తెలిసిందో అప్పుడే.
ఆల్మోస్ట్ నెల రోజుల నుంచి నీ చీరని నేయిస్తూనే ఉన్నాను తెలుసా? స్పెషల్గా చేతితో నేయిస్తున్నాను. అది చూసి నువ్వు సర్ప్రైజ్ అవ్వాలి. అప్పుడే ఇప్పుడే దాని ఫోటో కావాలని అడగకు, అడిగినా నేను చూపించను అని అల్లరిగా చెప్పి సీత నుదుటి మీద ముద్దు పెడుతూ ఇప్పుడు సంతోషంగా ఉన్నావా అని అడిగాడు. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను బావా. రియల్లీ ఈ ఒక్క ఫంక్షన్ నా లైఫ్లో సాఫీగా సాగితే చాలు. ఎందుకో కొంచెం టెన్షన్గా ఉంది. ఎంత నా మనసుకి సర్ది చెప్పుకున్నా సరే ఏదో భయం నన్ను వెంటాడుతుంది. ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు బావా నీకు, కానీ చెప్తే నీకు కోపం వస్తుంది అని సీత బుంగమూతి పెట్టుకుంటే రామ బుంగమూతి మీద ముద్దు పెట్టి చెప్పా కదా, నేనుండగా నీ జీవితంలోకి బాధ ఎప్పటికీ రాదు. ఆ బాధ నాలుగడుగుల దూరంలోనే ఆగిపోయేలా నేను చేస్తాను, సరేనా? అనవసరమైన విషయాల గురించి ఆలోచించకు సీత. ఈ సీమంతం నీ లైఫ్లో the best మెమరీగా మారుస్తాను. నా బంగారం నువ్వు, నా బంగారాన్ని ఏడిపించడానికి నేను సిద్ధంగా లేను సీత అని మురిపెంగా చెప్పి సీతని దగ్గరికి తీసుకుని కబుర్లతో కాలక్షేపం చేస్తున్నారు. ఇక ఇంటికి వచ్చాక మిగిలిన వాళ్ళందరూ కూడా అదే విషయం తెలియటంతో సీత సీమంతం కోసం అందరూ సంతోషంగా ఓకే చేశారు. పైగా మొదటి వారసుడు రాబోతున్నాడు కాబట్టి సీమంతం కూడా చాలా గ్రాండ్గా చెయ్యాలని డిసైడ్ అయ్యారు. దానికోసం ఆ రోజు నుంచే పనులు డివైడ్ చేసుకోవటం మొదలు పెట్టేశారు. నువ్వు ఇది చెయ్యాలి, నువ్వు అది చెయ్యాలి అంటూ అలా అందరూ మాట్లాడుకున్నాక డిన్నర్ కూడా చేశాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. కరెక్ట్గా పదకొండున్నర గంటల సమయం. నిషాన్ నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ ఎవరూ తనని చూడట్లేదని అనుకుంటూ వెళ్ళి స్పందన రూమ్ డోర్ కొట్టి రూమ్ డోర్ కొట్టాడు. ఈ టైంలో ఎవరు అనుకుంటూనే స్పందన వెళ్ళి డోర్ తీయటమే నిషాన్ స్పీడ్గా లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసి ఆశ్చర్యంగా నోరు తెరిచి మరీ చూస్తున్న స్పందనని దగ్గరికి లాక్కుని, ఏంటే ఆ చూపు, అలా చూస్తే కొరికేస్తా చెప్తున్నా, అయినా నిన్ను చూస్తుంటే కొరికేయాలనిపిస్తుంది తెలుసా, ఎంత ముద్దుగా ఉన్నావో. పెళ్ళికి కూడా టైం డిసైడ్ చేశారు తెలుసా, నీ ఎగ్జామ్స్ అయిపోవటమే వెంటనే పెళ్లి కూడా చేసేయాలని అందరూ ఫిక్స్ అయిపోయారు. ఇక నీ ఎగ్జామ్స్ లోపు సీత సీమంతం కూడా అయిపోతుంది. వావ్, నెల రోజుల్లో రెండు ఫంక్షన్స్ సూపర్ కదా అని చెప్తూ చెప్తూనే స్పందన నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని, ఏదేమైనా నాకైతే త్వరగా పెళ్లి చేసుకోవాలని చాలా ఆరాటంగా ఉంది అంటూ తన ఊపిరిని స్పందన మొహం మీద వదులుతూ నడుం దగ్గర సరాగాలు పలికించటానికి డిసైడ్ అయ్యాడు నిషాన్. నిషాన్ చెయ్యి డైరెక్ట్గా నడుముని టచ్ అవ్వటంతో స్పందన వణికిపోతూ చెయ్యి తీ బావా అని వణుకుతున్న గొంతుతో అడిగింది. ఆ మాటకి నిషాన్ ఇంకొంచెం ప్రెజర్ నడుం మీద తీసుకువస్తూ నేనేమైనా చేసుకుంటాను, ముట్టుకోవటం కాదు ముద్దులు కూడా పెట్టుకుంటాను, చెప్పటానికి నీకు కూడా హక్కు లేదు అని హస్కీ వాయిస్లో అంటూ తన చెవి కింద ముద్దు పెట్టగా పెట్టి మునిపంటితో చెవి తమ్మెని లాగగానే చిన్నగా సౌండ్ చేసింది స్పందన. ఆ సౌండ్కి నిషాన్ రక్త ప్రసరణ ప్రసరణ వేగం పెరగటంతో పాటు ఒక్కసారిగా ఫీలింగ్స్ చుట్టుముట్టేయటంతో తన చుట్టూ ఇంకొంచెం పట్టు బిగించి చెవి దగ్గర నుంచి బుగ్గల మీదకి, బుగ్గల మీద నుంచి గడ్డం మీదకి, గడ్డం మీద నుంచి మరో బుగ్గ, ముక్కు మీద, నుదుటి మీద, కళ్ళ మీద అలా మొత్తం ముద్దులు పెడుతూ పరవశంగా కళ్ళు మూసుకొని సిగ్గుతో బుగ్గలు ఎర్రగా చేసి వణుకుతున్న పెదవులతో ఆహ్వానం పలుకుతున్నట్టు బిహేవ్ చేస్తున్న స్పందన పెదవులని తన అంగీకారం కూడా అడగకుండా అందుకున్న నిషాన్ తన చుట్టూ ఎప్పుడైతే స్పందన చేతిని వేసిందో ముద్దులో గాఢతని పెంచడంతో పాటు తనని అలాగే ఎత్తుకొని తీసుకువెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి తన మీదకి చేరిపోయాడు క్షణాల్లో. చేరిన మరుక్షణం పెదవులు వేరైతే ఆ పెదవుల స్థానం స్పందన మెడగా మారింది. మెడ నుంచి భుజం వరకు ఆగకుండా ముద్దుల వర్షం కురిపించిన నిషాన్ ఇంకొంచెం కిందకి జారుతూ ఉంటే స్పందన కంగారుగా నిషాన్ మొహం పట్టుకొని ఆపింది. కానీ నిషాన్ ఆగకుండా స్పందన చేతివేళ్లని తన చేతివేళ్లతో బంధించి ముద్దుల వర్షం కురిపిస్తూ నిదానంగా కిందకి జారి తనని ఎంతో డిస్టర్బ్ చేస్తూ వస్తున్న నడుము దగ్గరికి చేరి చేతులను వదిలేసి నడుం రెండు వైపులా గట్టిగా పట్టుకొని ప్రెజర్ తీసుకురాగానే స్పందన హా అంటూ చిన్నగా అరిచి ఒక్కసారిగా జర్కివ్వగానే నిషాన్ రొమాంటిక్గా స్పందన కళ్ళల్లోకి చూస్తూ తన నడుమంపుల్లో తన మీసాలతో రాపిడి చేస్తూ ముద్దులు పెడుతూ తనని ఉక్కిరి బిక్కిరి చేశాడు. నిషాన్ని ఆపాల ఆపాలని మైండ్ ప్రెజర్ తీసుకువస్తున్న మనసు మాత్రం మనసైన వాడు ఇంత దగ్గరగా వస్తే తోసేస్తావా, అసలు నీకు మనసు అనేది లేదా అని ఎదురు తిరుగుతూ ఉంది.
శరీరం నిషాన్ స్పర్శకి అలవాటు పడినట్టు అతనికి నచ్చినట్టుగా మారిపోతూ అతని చేష్టలని ఆహ్వానిస్తున్నట్టు ఎటూ తేల్చుకోలేని స్పందన కళ్ళు మాత్రం మూసుకొని మనసారా నిషాన్ స్పర్శని ఫీల్ అవుతూ ఉంది. నిషాన్ మాత్రం స్పందన ఫీలింగ్స్ గమనిస్తూనే నడుము అంతా ఎర్రగా మార్చి తనని ఎంతో నోరూరిస్తూ ఉన్న నాభి దగ్గర మునిపంటి గుర్తు ఇచ్చాడు చిన్నగా. ఆ చిన్నదానికి ఒక్కసారిగా స్పందన నడుముని పైకెత్తి బావా అని అనగానే అంటూ నిషాన్ జుట్టుని పిడికిలిలో బంధించగానే నిషాన్ ఆలస్యం చేయకుండా పెదవులు అందుకొని ఈసారి ఫ్రెంచ్ కిస్ ఇచ్చి ఊపిరి భారం అయ్యేంత వరకు ముద్దు పెట్టి వదిలాక ఇంకా తన మీద ఉంటే పూర్తిగా సొంతం చేసుకుంటాడేమో అన్న ఇంటెన్షన్తో ఒక్కసారిగా పక్కకి ఒరిగిపోయి అల్లరిగా స్పందన వైపు చూస్తూ ఉంటే స్పందన మాత్రం భారంగా ఊపిరి తీసుకుంటూ ఉంది. ఆ భారంగా ఊపిరి తీసుకుంటున్న దానికి అనుగుణంగా తన స్తనద్వయం ఊగుతూ ఉంటే నిషాన్ చూపు అక్కడ చిక్కుకుపోయింది. వాటిని అందుకోవాలని చాలా ఆశగా ఉన్నా మరీ ఎక్కువ హద్దు మీరితే స్పందన చెంప పగలగొడుతుంది అన్న ఇంటెన్షన్తో కష్టంగా ఫీలింగ్స్ని ఆపుకుంటూ, రాక్షసి నువ్వు నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నావో తెలుసా అంటూ స్పందనని దగ్గరికి లాక్కొని ముందుకు పడిన ముంగుర్లని చెవి వెనక పెడుతూ, ఇప్పటికైనా పెళ్లి తర్వాత ఫస్ట్ నైట్ కోసం ఒప్పుకోవే బాబు, మరీ టూ మచ్గా బిహేవ్ చేస్తున్నట్టు అనిపించటం లేదా? ఇంత దూరం తీసుకువచ్చి ఆగిపోయావంటే ఆగిపోయానంటే అర్థం తెలుసుకో, నీ మనసు నొప్పించకూడదని నన్ను నేను కంట్రోల్ ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో, ప్లీజే బాబు, పెళ్లి తర్వాత మాత్రం రెస్ట్రిక్షన్స్ పెట్టకు అని తన గడ్డం పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటే స్పందన చిరుకోపంగా నిషాన్ని చేతిని విసిరికొట్టి, ఒప్పుకోను ఒప్పుకోను అంటే ఒప్పుకోను, నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, అంతే, ఇంకొక మాట లేదు. నువ్వు ఎన్నిసార్లు అడిగినా సరే నా సమాధానం ఇదే. కాదు అంటావా? ముహూర్తం క్యాన్సిల్ కూడా చేయిస్తాను బావా, నాతో పెట్టుకోకు. అసలే నువ్వు చేసిన దానికి మండిపోయి ఉన్నాను, నీ మాటలకి ఇంకా మండేలా చేయకు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. ఆ వార్నింగ్కి స్పందన పెదవులు బలైపోయాయి. దెబ్బకి గట్టిగా అరిచిన స్పందన నిషాన్ చెంప మీద గట్టిగా కొట్టి, రాక్షసుడివి, అసలేంటి ఇదంతా, చూడు బ్లడ్ ఎలా వస్తుందో అని అంటే ఆ బ్లడ్ని బొటన వేలితో తుడిచిన నిషాన్, మరి నాకు కోపం తెప్పిస్తే ఇలానే ఉంటుంది. అయినా పెళ్లి తర్వాత ఆ సంగతి తర్వాత చూసుకుందాంలే, కానీ ప్రస్తుతానికి కొంచెం నువ్వు నాకు కోఆపరేట్ చేశావనుకో, పెళ్లికి ముందుండే హ్యాపీ మూమెంట్స్ అన్నీ చూపిస్తాను. నాతో కలిసి బయటికి రావచ్చు కదా. ఎప్పుడు చూడు అన్నయ్య అన్నయ్య అంటూ వెనకే తిరుగుతూ ఉంటావు. ఆ అన్నకి పర్సనల్ లైఫ్ ఉంది అన్న విషయం మర్చిపోయావు. లేదంటే ఆ కాలేజీలో కూర్చొని నోట్స్ రాసుకుంటూ ఉండిపోతావు, ఏదో ఐఏఎస్కో ఐపీఎస్కో ప్రిపేర్ అవుతున్నట్టు. నిన్ను ఎవరైనా ఇలా చూస్తే చదువుల తల్లి అనుకుంటారు తెలుసా అని వెటకారంగా అంటూ స్పందన నడుం మీద చేయి వేయబోయాడు. కానీ అంతకంటే ముందే రియాక్ట్ అయిన స్పందన నిషాన్ చేతిని విసిరికొట్టి, ఒక్కసారి ఛాన్స్ ఇచ్చానని ప్రతిసారి ఛాన్స్ ఇస్తానని అనుకోకు అని కిందకి దిగి, ముందు బయటికి నడువు బావా, అసలే ఎగ్జామ్స్ ఉంటే నువ్వు డిస్టర్బెన్స్ చేస్తూ ఉన్నావు, ఈరోజు మరీ ఎక్కువైపోయింది, వెళ్ళు బావా, ఎవరైనా చూశారంటే పెళ్లికి ముందే అన్నీ అయిపోయాయని అనుకుంటారు, వెళ్ళు ప్లీజ్ అని బ్రతిమలాడింది స్పందన. ఏయ్ ఏంటే వచ్చిన దగ్గర నుంచి పో పో అంటావు, నేను ఎంత ప్రేమతో నీ దగ్గరికి వచ్చానో తెలుసా, కనీసం పట్టించుకోవు. అయినా మన ఇద్దరం ఆల్రెడీ ఎంగేజ్డ్, పబ్లిక్లో ఎంగేజ్మెంట్ జరగకపోయినా మన ఇద్దరికి పెళ్లి చేయాలని మన వాళ్ళు ఎప్పుడైతే ఫిక్స్ అయ్యారో అప్పుడే నువ్వు నా భార్య అయిపోయావు. ఇంకెందుకు ఈ మాటలన్నీ చెప్తున్నావు? చూడు, నాకు పిచ్చి లేపకు, అనవసరంగా నా చేత తిట్టించుకోకు అంటూ స్పందనని ఇంకా దగ్గరికి లాక్కున్న నిషాన్ స్పందన చెంప మీద చేయి వేసి, స్పందు, ఈ మధ్య అసలు నీతో టైం స్పెండ్ చేయటమే కుదరటం లేదు. నీకు ఎగ్జామ్స్, నాకు ఆఫీస్ సరిపోతుంది. మధ్యలో సీత సీమంతం కోసం పనులు స్టార్ట్ అవుతున్నాయి. ఇక మీద ఈ టైం కూడా దొరకదు మనకి, అందుకే ఇలా వచ్చాను, అంతేకాని నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు అని చిన్నగా చెప్పాడు నిషాన్ స్పందన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. స్పందన కూడా నిషాన్ని చాలా మిస్ అయ్యింది. కానీ అది బయటికి చూపించకుండా కొంచెం టెన్షన్ పడుతూనే, మిస్ you two బావా, కానీ వెళ్ళు ప్లీజ్, నువ్వు ఇలా డిస్టర్బ్ చేస్తే నేను ఎగ్జామ్స్ కూడా సరిగా రాయలేను, ఫెయిల్ అయితే మళ్ళీ చదవాలి.
మళ్ళీ చదివితే మన మధ్య దూరం వస్తుంది. ఇక్కడ నా చదువు అయిపోతేనే కదా, అబ్రాడ్ వెళ్ళాలి అనుకుంటేనే కదా పెళ్లి జరిగేది అని అనగానే నిషాన్ పళ్ళు కొరుకుతూ, ఎంత దూరం వచ్చినా ఎక్కడికి వెళ్ళినా అక్కడికి మాత్రం రాకుండా ఆగవు. ఎన్నిసార్లు చెప్పినా ఆ మాట పట్టుకొని వేలాడుతూనే ఉంటావు. ఎన్నిసార్లు చెప్పాలి స్పందు, ఎంత దూరం వెళ్ళినా సరే నువ్వు నా చేతి నుంచి జారిపోలేవని. ఒకసారి పొరపాటున చేయి జార్చుకోబోయాను, ఎలానో బావగాడి వల్ల దగ్గరయ్యామనుకుంటే మళ్ళీ మన మధ్య దూరం తీసుకువస్తున్నావు. పోవే, నేను ఎంతో ప్రేమతో వస్తే పొమ్మంటున్నావు కదా, ఇక నుంచి నువ్వు రమ్మనేదాకా నేను రాను. చదువుకుంటావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం అని వదిలేసి బయటికి వెళ్ళిపోయాడు. నిషాన్ హర్ట్ అయ్యాడని అర్థమైనా కూడా ఇప్పుడు అడ్వాంటేజ్ ఇస్తే ఇంకా ముందుకు వెళ్తాడని నిషాన్ దగ్గర తను నిషాన్ దగ్గర తనం తనలో అలజడి రేపుతూ లేని ఆలోచనలు రప్పిస్తూ ఉండటంతో అనవసరంగా మళ్ళీ డిస్టర్బ్ అయ్యి చదువు డిస్టర్బ్ చేసుకోవటం ఎందుకని నిషాన్ వెళ్తుంటే మౌనంగా చూస్తూ ఉంది, మనసులోనే బాధపడుతూనే. తర్వాత రోజు కూడా స్పందన టిఫిన్ టైంలో నిషాన్ని చూసిన నిషాన్ మాత్రం స్పందన వైపు చూడలేదు. అలా ఆఫీస్కి వెళ్ళిన నిషాన్ని కరెక్ట్గా పదకొండు గంటల సమయంలో తన క్యాబిన్కి రమ్మని చెప్పాడు రామ్. రామ్కి స్పందన ఏమైనా చెప్పిందేమో, రామ్ క్లాస్ పీకటానికి పిలుస్తున్నాడేమో అనుకుని అసహనంగా రామ్ దగ్గరికి వెళ్ళాడు. తను వెళ్ళేసరికి రామ్ చాలా సీరియస్గా ఫైల్ అటు ఇటు తిప్పుతూ ఉంటే, చెప్పు బావా, ఎందుకు పిలిచావు, నీ చెల్లేమైనా చెప్పిందా అని అడిగాడు నోటి దోలు కొద్దీ. రామ్ కళ్ళు చిన్నవి చేసి, నా చెల్లి చెప్పటం ఏంటి, ఏం చేశావు నా చెల్లిని అని సీరియస్గా అడిగితే నిషాన్ నాలుక కరుచుకొని, అనవసరంగా చెప్పానా, ఎందుకురా నీకింత నోటి దురద, కుదురుగా ఉండొచ్చు కదా అని మనసులో తనని తాను బండబూతులు తిట్టుకొని, ఏమీ లేదు బావా, పెళ్ళికి చాలా టైం ఉంది, సరదాగా బయటికి వెళ్దామంటే నీ చెల్లి రానంది, అది నాకు నచ్చలేదు, నన్ను చాలా అవాయిడ్ చేస్తుంది, ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవటం లేదు, అందుకే కొంచెం కోపంతో ఉన్నాను, అందుకే ఇలా మాట్లాడాను, నువ్వు ఈ మాటలు పట్టించుకోకు, ఇంతకీ ఎందుకు పిలిచావు అని అడిగాడు డైరెక్ట్ పాయింట్కి వస్తూ.
మంచిది. నా చెల్లిని ఇబ్బంది పెట్టావంటే పెళ్లి పోస్ట్ పోన్ చేయించేస్తాను, గుర్తుంచుకో అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి, ఆ రోజు నిన్ను వెధవని చేసిన అమ్మాయి ఎక్కడ ఉందో తెలిసింది. ఇప్పుడు తను హైదరాబాద్లోనే మన కస్టడీలోనే ఉంది. వెళ్ళి కలుద్దామని పిలిచాను, వస్తావా? లేదంటే నా చెల్లిని తిట్టుకుంటూ ఇక్కడే ఉంటావా అని అడిగాడు రామ్. ఎందుకు రాను అభి? అసలే దానివల్ల నీ చెల్లికి రెండు సంవత్సరాలు దూరంగా ఉన్నాను, అది ఎలా మర్చిపోతాను? రివెంజ్ తీర్చుకోవాలి కదా, పద పద అంటూ ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళారు. ఆల్రెడీ రామ్ అన్ని ఇన్ఫర్మేషన్స్ తీసుకొని మరి ఆ అమ్మాయిని బ్లాక్ చేసి ఉంచటంతో డైరెక్ట్గా ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు. సీత రామ్ కలిసిన ఫామ్ హౌస్ కాదు, మరొక ఫామ్ హౌస్కి. కార్ దిగటమే నిషాన్ స్పీడ్గా లోపలికి వెళ్తుంటే రామ్ వెనకే వెళ్ళాడు. నిషాన్ కోపం ఎలా ఉంటుందో చూడాలని ఎదురు చూస్తూ. లోపలికి వెళ్ళిన నిషాన్కి ఆ అమ్మాయి ఎక్కడా కనిపించక వెనకే వచ్చిన రామ్ వైపు సీరియస్గా చూస్తూ, ఎక్కడ ఉంది బావా ఆ అమ్మాయి? చెప్పు, ఈరోజు అటో ఇటో తేలిపోవాలి. దానివల్ల నేను మీ ముందు తలదించుకున్నాను. చెప్పు, ఎక్కడ ఉంది? రెండు సంవత్సరాలు మానసికంగా చస్తూ బ్రతికాను అది చేసిన ట్రాప్ వలన అని ఆవేశంగా అరుస్తూ ఉంటే రామ్ నవ్వుతూ ఒక రూమ్ వైపు చూపించాడు. ఆ రూమ్ వైపు స్పీడ్గా అడుగులు వేసిన నిషాన్ అంతే స్పీడ్గా డోర్ తీశాడు. Thank you for listening and please like, share, comment and subscribe.